శ్రీధర్. నేను బిజెపి అభ్యర్థి ఆ, సర్పంచ్గా పోటీ చేస్తున్న కూతురు రవీందర్ తరఫున ఊర్లో ప్రచారం చేస్తున్నాను. ఆమ్, ఊర్లో పన్నెండు వార్డులు ఉన్నాయి. ప్రతి ఒక్క వార్డుకు ప్రచారం చేయడానికి మేము ముందుకు కదిలాము. బీజేపీ తరఫున ఊర్లో బీజేపీ రావాలనేది మా ఆశయము. ముందు ముందు బీజేపీ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఊర్లో బీజేపీ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాము. గెలిచిన తర్వాత ఊర్లో చాలా చేయాలని అనుకుంటున్నాము. అక్కడ బస్ స్టాండ్ దగ్గర బస్ స్టాప్ లేదు. ఊర్లో సెటల్లు కట్టిరు కానీ వాటిని ఓపెన్ చేయడం లేదు. అవి ఓపెన్ చేస్తే ఎవరికైనా ఉపయోగపడతాయి కదా, ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళకని. మళ్ళీ బతుకమ్మకు ఉంటలేదు, సీసీ రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అవన్నీ మేము కల్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం.